కువైట్కి వస్తావు కదా, ఏమేం పనులు ఉంటాయి డ్రైవర్కి? ఏమేం పనులు ఉంటాయి కువైట్ వాళ్ళు? అన్నం బాగుంటుందా?
లేదు, పుచ్చకాయ రసం ఉంటుంది చూసినావా, ఆ కలర్లో ఉంటుంది, అదే మెత్తగా ఉంటుంది, అదే ఇస్తారు.
రోజు అదే సార్ ఫుడ్, లేదంటే మారుస్తారు?
ఇళ్లలో మడ్డలు కూడా జరుగుతున్నాయి. తరాలో జీబాల డబ్బా తీయలేదని ఒక చిన్న విషయానికి ఒక కోయిటోడు చెప్పేసినాడు driver.
Hi friends, welcome to Nageshnani vlogs. ఈ రోజు వచ్చి నేను వచ్చి మా ఫ్రెండ్ రూమ్కి అయితే వచ్చాను. కువైట్లో మామూలుగా ఎట్లుంటుందా మీకు ఈ ఇంట్లో పని పని ఎట్లుంటుంది, లేదంటే బయట కువైట్ పని చేసే వాళ్ళకి ఎట్లుంటుంది?
బయట పని చేసే వాళ్ళంటే న్యూస్ న్యూస్ నా ఇంకా ఈ ఇంట్లో ఎట్లా అంటే మంచిగా కూడా ఉంటాయి, చెడ్డకు కూడా ఉంటుంది. ఒక్కోసారి డ్యూటీలు ఎక్కువ ఉంటాయి, ఒక్కోసారి తక్కువ ఉంటాయి.
కువైట్లో వచ్చే ఆడవాళ్ళకి వీసాలు ఎట్లా వస్తాయి, లేదంటే వాళ్ళకు డబ్బులు ఎంత వస్తుంది స్టార్టింగ్ కొత్తగా వచ్చే వాళ్ళకైతే?
ఇక్కడ ఎక్కువ ఎక్కువ మంది మధ్యలో ఉండే బ్రోకర్లు ఎక్కువ తినేస్తారు. ఇంకా మామూలుగా అయితే వాళ్ళకి ఇచ్చేది తొమ్మిది వందల దగ్గర దగ్గర ఇస్తారు. ఇంకా ఆడోళ్ళకు ఒక రెండు వందలు మూడు వందలు ఖర్చు పెట్టి దాని తర్వాత వాళ్ళు కోటికి వచ్చిన తర్వాత ఒక ముప్పై వేలు నలభై వేలు ఇచ్చేసి మిగతా అంతా వాళ్ళు వాళ్ళే దొబ్బుకుంటారు. నేనేమంటానంటే ఏదైనా మనం వీధ తీసినప్పుడు మనకు తెలిసిన ఇంట్లోనే తీయాల. ప్రత్యేకంగా వేరే వాళ్ళు ఇస్తున్నారు వాళ్ళు ఇస్తున్నారు అంటే డబ్బులు తిన్నా పర్లేదు, రేపు పొద్దున్న మనకు ఇల్లు బాగలేకపోతే అది కూడా పట్టించుకోరు కొందరు. అది మెయిన్ ప్రాబ్లం.
వాడు కువైటోడు డైరెక్ట్ మనకి ఇందే మన వాళ్ళకి ఎట్లా వేస్తాడో వీసా, లేదంటే వాని మధ్యలో బ్రోకర్ ఉంటాడా?
మధ్యలో వాడే బ్రోకర్ వాడే మాట్లాడేవాడు కోటి ఎవరితో అయినా వాడు ఖచ్చితంగా తింటాడు తింటాడు కదా, అందుకే వాడు మనకు సరిగ్గా చెప్పడు.
వాడు డబ్బులు ఏమి తింటాడా?
నేను హామీ ఉంటా, నేను రెస్పాన్సిబిలిటీ ఉంటా అంటాడు. మళ్ళీ దాని తర్వాత వాడు ఏమంటాడు, తీసుకొచ్చిన తర్వాత మనుషులకి మళ్ళీ వాడు మంచిగుంటే పర్లేదు, మనం కూడా ఏం మాట్లాడము. ఏదైనా అటు ఇటు అయింది అనుకో, మళ్ళీ వాడు ఏమంటాడు, నేను మాట్లాడతా నేను మాట్లాడతా అంటాడు. అంటే రోజులు గడిచిపోతే ఆవిడ పారిపోతుంది కూడా బయట.
ఇప్పుడు వీసా బ్రోకర్ కాడ తీసుకోవడం మేలా, లేదంటే మనోళ్ళు ఉండే వాళ్ళ కాడ తీసుకోవడం మేలా?
లేదు లేదు, సొంతంగా బెస్ట్. నేను మనకి ఏదైనా ఇల్లు గురించి ఒక్క టెన్ పర్సెంట్ తెలిసి ఉంటేనే మనం వీసా తీసుకోవాలి. ఎవరో ఇస్తున్నాడు మనం తీసుకోవాలి అనుకుంటే అది వేస్ట్.
ఇప్పుడు కువైట్కి వచ్చే వాళ్ళకి రావడం బెస్టా, లేదంటే రాకుండా అక్కడే ఉండడం బెస్టా మీకు?
లేదు, ఖచ్చితంగా అయితే రావాలా, ఎందుకంటే కొన్ని కొంత రావాలా
అంటే ఇబ్బంది ఉండే వాళ్ళు రావాలి, లేదంటే అక్కడ బాగుంటే అక్కడ ఉండిపోవచ్చు.
అంతే. ఎందుకంటే మనకు ఖచ్చితంగా ఇండియాలో అయితే కొద్దిగా ఇబ్బంది పడి ఇక్కడికి వస్తాము. ప్రతి ఒక్కరు కువైట్లోకి వచ్చి సంపాదించేది ఇబ్బంది పడే వచ్చేవాళ్ళే. మనకు అక్కడ అన్ని దొరుకుతున్నాయా, డబ్బులు కూడా వస్తాయంటే మనకేం ఇక్కడ రావాల్సిన అవసరం లేదు, ఫ్యామిలీని వదిలి అందరిని వదిలి.
అవును అవును.
ఏమంటే ఇక్కడ భరించాలా, ఓపిక ఉండాలా, అన్ని ఉండాలా.
ఇల్లు కువైట్ ఇల్లు అన్ని కువైట్లో మంచి ఉన్నాయి, చెడ్డలు ఉన్నాయి. అంటే కువైట్లో బాగా చూసుకుంటారు కువైట్ వాళ్ళు ఇక్కడికి వచ్చినాక.
చూసుకుంటారంటే కొంతమంది చాలా బాగుంది, కొంతమంది అయితే ఎట్లా ఉన్నారంటే సొంత బిడ్డల్లా కూడా చూసుకునే వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఎట్లున్నారంటే బూటకాల దగ్గర పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు. అది మన జాతకాన్ని బట్టి మన అదృష్టాన్ని బట్టి ఇక్కడ ఇల్లులు దొరుకుతాయి, జీతాలు దొరుకుతాయి. ఇప్పుడు సంపాదించే వాళ్ళు కొన్ని కోట్ల మంది కూడా ఉన్నారు కువైట్లో. ఇండియాలో సెట్ అయిపోయిన వాళ్ళు ఇల్లులు కట్టుకొని స్థలాలు వేసుకొని. అలానే మనం కువైట్ని తీసి పడేయకూడదు కదా.
అవును.
కొంతమందికి మనం మన అదృష్టాన్ని బట్టి ఉంటుంది. కొంతమందికి బాగా జరుగుతుంది, కొంతమందికి కొద్ది కొద్దిగా అలా ఇలా జరుగుతూ ఉంటాయి.
అవును. ఇప్పుడు కువైట్కి వచ్చే వాళ్ళు పాస్పోర్ట్ వాళ్ళు వస్తానే లాక్కునేస్తారా, లేదంటే వాళ్ళ కాడ ఉంచుకుని ఉంచి సార్ పాస్పోర్ట్?
కొంతమంది అయితే ఫస్ట్ స్టార్టింగ్ వచ్చిన వాళ్ళకైతే లాక్కుంటారు, స్టార్టింగ్ వచ్చిన వాళ్ళను. ఎందుకంటే వీడు మనిషి ఎట్లాంటి వాడు అని చూడడానికి కూడా కొంతమంది లాక్కుంటారు. కొంతమంది శాడిస్ట్ వాళ్ళు ఉంటారు, పోయేటోళ్ళు కూడా వాళ్ళు లాక్కుంటారు. మళ్ళీ రెండు మూడు సంవత్సరాల తర్వాత నువ్వు ఇంటికి పోయేటప్పుడు ఇస్తాము అని.
ఇప్పుడు కువైట్కి వచ్చే ఆడవాళ్ళు సిక్స్ చేస్తారంట కువైట్ వాళ్ళు, నిజమేనా?
ఏంటి
కువైట్ సిక్స్ చేస్తారంట, అది నిజమేనా? కువైట్ వాళ్ళు.
ఉన్నారు నా కొంతమంది, ఎందుకంటే బయట పడదు ఉన్నారు. మంచి ఉంది, చెడు ఉంది. నాకు నైంటీ పర్సెంట్ మంచి ఉంది, చెడు ఎక్కడెక్కడో ఉంది. ఆ కట్ట కూడా ఉంది. సెక్స్ చేసేది ఇది ఇది ఆడోళ్ళు పాపం చెప్పుకోలేరు బయటికి, కొంతమంది వాళ్ళకు చెప్పుకోలేరు, ఏం చేయలేరు.
అవును.
ఇంకా మన పరువు పోతుంది. ఇంకా పోయేటోళ్ళు అంటావా, ఇంకా వాళ్ళదే ఇల్లు, వాళ్ళదే రాజ్యం, వాళ్ళు ఏం చేసినా చల్లుతారని చేస్తూ ఉంటారు.
ఇప్పుడు నీకు కువైట్కి వస్తావు కదా, ఏమేం పనులు ఉంటాయి డ్రైవర్కి? ఏమేం పనులు ఉంటాయి?
డ్రైవర్కి నైంటీ పర్సెంట్ నేను కువైట్లో డ్రైవర్ని పిలిపించేది వాళ్ళ మేడం, వాళ్ళ పిల్లల డ్యూటీ, డ్యూటీకి పోవడము, దాని తర్వాత వాళ్ళ పిల్లల్ని స్కూల్ వదలడము, కాలేజ్ వదలడము. ఇంకా సాయంత్రం పూట వీళ్ళు అప్పుడప్పుడు ఇక్కడ సరుకులకు, జిమ్యాలకు, కూరగాయలకు అందరికీ పంపిస్తూ ఉంటారు.
మీకు కైమాలు కడగడం అవన్నీ, ఇంట్లో బండ్లు కడగడం ఇవన్నీ ఉంటాయా మీకు పనులు?
బండ్లు ఖచ్చితంగా కడగాల. ఏ డ్రైవర్ వచ్చిన ప్రతి ఒక్కడు ఇక్కడ బండ్లు కడగాల్సింది, ఖచ్చితంగా బండ్లు కడగాలి.
అంటే ప్రతి ఒక్క రోజు కడగాల, లేదంటే రోజు మార్చి రోజు కడుక్కోవచ్చు అట్లా?
కొన్ని ఇల్లులు ఉన్నాయి రోజు మార్చి రోజు కడుక్కునేది. మాదైతే రోజు మార్చి రోజే కడుక్కోవాలా, ఏమి ఇబ్బంది లేదు. కొన్ని ఇల్లులు పెద్ద పెద్ద షేకులు ఇల్లులు అయితే అవి ఖచ్చితంగా రోజు కడగాల. మీకు వాన వచ్చినా వరద వచ్చినా మనం వరదలు కొట్టుకొని పోతానా బాబా గసీల్స్ అయ్యారా అని చెప్పే కడుగుతా ఉన్నారు, అలా ఉంటది.
తిడతారా వాళ్ళు? కొడతారా, తిడతారు అలా ఏమైనా అనుకుంటారు?
కొంత కొంతమంది తిడతా అన్న. నేను బయట కూడా పని చేసినాను ఒక సంవత్సరం ముందు. నాకు బయట కూడా చాలా కష్టాలు అనుభవించాను. ఎందుకంటే ఇళ్లలో కొంతమంది జీతాలు ఇవ్వరు, కొంతమంది పనులు ఎక్కువ చేయించుకుంటారు, కొంతమంది ఇచ్చే వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇవ్వలేని వాళ్ళు ఉన్నారు అని.
అవును.
ఒకప్పుడు మా పెద్దోళ్ళు కువైట్కి వచ్చినప్పుడు చాలా చాలా వరకు మంచిది అని చెప్పేవాళ్ళు కువైట్. కానీ ఇప్పుడు వచ్చే జనరేషన్ అంతా కొద్దిగా బ్యాడ్ బ్యాడ్ నేమ్ వస్తుంది కువైట్కి. అది పోయేటోళ్ళ తప్పు లేకపోతే డ్రైవర్ది తప్పు అర్థమే కాదు ఆ విషయం. కొన్ని ఇళ్లలో అడిగితే మా ఇల్లు పర్లేదు బాగానే ఉంది, జీతాలు అన్నీ దొరుకుతుంటారు. కొన్ని ఇళ్లలో అయితే అసలు జీతాలు ఇవ్వడం లేదు, పనులు చేయించుకుంటున్నాను అంటున్నాను.
స్టార్టింగ్ డ్రైవర్కి ఎంత వస్తుంది జీతం నీకు నార్మల్గా ఎత్తుకుంటే ఇంట్లో అయితే?
స్టార్టింగ్ ఇప్పుడు నాకు తెలిసి వాళ్ళు ఒక యాభై దినాలకు తీయమని చెప్తారు వాళ్ళు. కానీ అది మనం తీసేటప్పుడు మనం మాట్లాడుకోవాలి ఏదైనా కానీ. ఇప్పుడు స్టార్టింగ్ నాకు తెలిసి వంద పైనే మాట్లాడాలి కొత్తోడికి జీతం, వందకు కింద మాట్లాడకూడదు.
వంద దినాలంటే మన ఇండియా డబ్బులు ఎంత?
మన ఇండియా డబ్బులు దగ్గర దగ్గర ముప్పై వేలు వస్తాయి.
ముప్పై వేలు.
ఆ ముప్పై వేలు వస్తాయి ఖచ్చితంగా.
అదే ఇండియాలో కూడా ముప్పై వేలు వస్తుంది నార్మల్ పని చేసుకునే వాడు అనుకున్నా. మళ్ళీ ఇండియాకి కువైట్ రావడం ఎందుకు?
ఇప్పుడు కువైట్కి రావడం ఎందుకంటే మన ఇండియాలో ఖర్చులు పోయి అవి పోయి ఏదైనా మిగులుతుంది ఇక్కడ జీతం జీతం నెలకు ఒకసారి అని వస్తాడు. మన ఇండియాలో వంద పైన మాట్లాడితే వాళ్ళకు బాగా బెనిఫిట్ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
బెనిఫిట్ ఉంటుంది,
మనము ఎనభై తొంభై మనం టికెట్ డబ్బులు దొరుకుతున్నాయి కదా అని ఏది పడితే అది మాట్లాడి తీయకూడదు.
అది
ఎందుకంటే మనము తినే డబ్బు ఒక వంద దినాల్లో నూట యాభై దినాల్లో ఇస్తారు. మనిషి గురించి ఆలోచించాలి, వాడికి మూడు పూట్ల అన్నం దొరకాల, జీతం దొరకాల, అదే బెనిఫిట్ వస్తుంది.
అవును. నువ్వు అన్నం అంటే నాకు గుర్తుకుంది, కువైట్ ఇండ్లలో అన్నం బాగుంటుందా?
లేదు
ఎలా ఇస్తారు నీకు కువైట్ ఇండ్లలో అన్నం?
అసలు మీకు అది మనము టమాటా చట్నీ ఒక టైప్ చేస్తాం మన ఇండియాలో, ఇక్కడ ఒక ఒక టైప్ చేస్తాం.
దగ్గుస్ అంటారు కదా.
దీన్ని వీళ్ళందరూ టమాటా చట్నీ అంటారు. టమాటా చట్నీ అంట అంటే అది పుచ్చకాయ రసం ఉంటుంది చూసినావా, ఆ కలర్లో ఉంటుంది, అదే మెత్తగా ఉంటుంది, అదే ఇస్తారు.
రోజు అదే సార్ ఫుడ్, లేదంటే మారుస్తారు?
ఇంకా మా ఇంట్లో అయితే కొద్దిగా మార్చి మార్చి ఇస్తాడు. వేరే ఇళ్లలో నేను చూసినాను, చాలా అంటే ఇంకా దరిద్రంగానే ఉంటది.
పని మనుషులు ఎట్లుంటుందా పని ఇళ్ళల్లో మనుషులు?
పని మనుషులకి అంటే నా వాళ్ళకు కూడా సేమ్ సేమ్. కొంతమంది బాగుంటారు, కొంతమంది మనలాగా ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళకి ఇంకా కష్టమేనా మనకంటే. మేమంటే ఎక్కడైనా పోయినామనుకో ఒక గంట కూర్చుంటాము, రెండు మూడు గంటలు రెస్ట్ దొరుకుతుంది. వాళ్ళు అయితే ఇరవై నాలుగు గంటలు పని చేస్తానే ఉండాలి. కూర్చున్నారనుకో అది చెయ్యి ఇది చెయ్యి ఇది చెయ్యి వాళ్ళ కళ్ళ ముందర కనిపిస్తూ ఉంటారు. ఏదో ఒకటి చెప్పేదా వాళ్ళకు చెప్పేదాకా వాళ్ళకు ఓపికే రాదు. అట్లా వాళ్ళకి ఇంకా మాకంటే ఒక పది రెట్లు ఇబ్బంది అనుకోండి. ఎంత మంచి ముసలిదైనా కానీ ఏదో ఒకటి చెప్తానే ఉంటది, పని చేస్తానే ఉండాలి. వాళ్ళకు ఏదైనా సాయంత్రము మధ్యాహ్నం ఏదైనా టైం దొరికితే పర్లేదు, వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు చూస్తానే ఉంటారు ఎదురెదురు పని. వాళ్ళు ఒక గంట రెండు గంటలు పని చేసి ఒక ఐదు నిమిషాలు కూర్చుని వాళ్ళ కళ్ళ ముందర పడినామనుకో, లేష్మై గసి లేష్మై గసి అని ఏదో ఒకటి మంచిగా ఉంది కూడా చెడగొట్టి మరీ చూపిస్తారు కొంతమంది. కొంతమంది అయితే పట్టించుకోరు, కొంతమంది అయితే ఖచ్చితంగా పట్టించుకుంటారు. అదేదో ఆత్మ వెనకే తిరుగుతుంది అన్నట్టు అటే తిరుగుతుంటారు మన చుట్టే. వాళ్ళు చెప్తుంటారు కొంతమంది ఇటుంది అట్టుంది అని. అని నేనైతే మన డ్రైవర్ల కంటే అన్నమలే ఎక్కువ ఇబ్బంది పడతారు, ఎక్కువ కష్టపడతారు.
నువ్వు ఒకసారి ఒకసారి నువ్వు కువైట్కి వస్తే డ్రైవర్ అయినా సరే పని మనిషి ఎవరైనా సరే ఎన్ని సంవత్సరాలు ఉండాలి కువైట్లో?
ఇక్కడైతే అగ్రిమెంట్ రెండు సంవత్సరాల, రెండు సంవత్సరాల తర్వాత మన ఇష్టం, మనం ఉండాలనుకున్నా లేదనుకున్నా మన ఇష్టం. కానీ కొంతమంది ఏం చేస్తారంటే మూడేళ్ళు నాలుగేళ్ళు చేయించుకుంటారు, దాని తర్వాత వాళ్ళు పంపిస్తారు పంపిస్తారు లేకపోతే పంపించారు. అది మనము మాట్లాడుకోవాలా ముందు రోజే. మనకు ఇష్టమైతే ఇల్లు చేస్తాము, లేకపోతే లేదు. కొంతమంది అయితే పంపించారు. ఇప్పుడైతే ఈ కోవిడ్లలో మర్డర్లు కూడా జరుగుతున్నాయి. ఆ తెహరాలో జిబాల డబ్బా తీయలేదని ఒక చిన్న విషయానికి ఒక కోవిడ్ చెప్పేసినాడు డ్రైవర్. ఇలా మర్డర్లు కూడా ఇంకా స్టార్ట్ అవుతాయి డ్రైవర్ల పైన.
వాళ్ళకి శిక్ష ఉంటుందా ఉండదా వాళ్ళకి కువైట్లో?
కోవిడ్ గవర్నమెంట్ అయితే అతనికైతే ఉరి శిక్ష వేసిందని న్యూస్ లో కూడా వచ్చింది.
అదైతే మెచ్చుకోవాల్సిన విషయమే కువైట్ తరఫున.
మళ్ళీ వేయలేదా ఉందా, వేసారా లేదా?
లేదు లేదు, అది న్యూస్ లో వచ్చిందనుకో ఖచ్చితంగా ఉరి శిక్ష వేసినట్టే, ఖరారైనట్టే. లేకపోతే న్యూస్ లో అయితే వేరు. ఇలాంటి విషయాల్లో కూడా కువైట్ ని ఒక్కోసారి మెచ్చుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే అతనికి ఉరి శిక్ష వేసింది, నేను కూడా న్యూస్ చూసినాను. ఖచ్చితంగా కువైట్ గవర్నమెంట్ అయితే అబద్ధం చెప్పదు. ఒక కొన్ని కొన్ని విషయాలలో ఇక్కడ శిక్షలు అనేవి చాలా కఠినంగా ఉంటాయి. ఎలా ఉంటాయంటే మన ఇండియాలో కూడా అంత స్ట్రిక్ట్ గా ఉండరు, ఇట్లా ఇంత స్ట్రిక్ట్ గా ఉంటాయి ఇక్కడ శిక్షలు. మన వరకు కానీ నేను ఒక్కొక్కసారి అనుకుంటా కువైట్ వాళ్ళు చేస్తే వీళ్ళు వాళ్ళు తప్పించుకుంటారులే అనుకొని. ఫస్ట్ లో ఒక సంఘటన జరిగింది అర్దియాలోనే. ఒక ముగ్గురు ముగ్గురిని చంపేసినారు. ఒక ఇద్దరు పెద్ద ఆవిడ, ఒక పెద్ద ఆవిడ ముసలోళ్ళు, ఒక పాపనేమో చంపేసినారని డ్రైవర్ ని అరెస్ట్ చేస్తే అతను ఊరేసుకుని చచ్చిపోయినాడు. అతను ఎవరో నాకు గుర్తులేదు. నేను అను మనం ఆ రోజు మన కువైట్ అంతా మన ఇండియా వాళ్ళు అతను చంపలేదు అని సోషల్ మీడియాలో చాలా హల్చల్ చేసినారు, కానీ పట్టించుకోలేదు. దాని తర్వాత ఈ జెహరాలు కూడా ఒక కువైటోడు సాక్ష్యాలతో సహా జిబాల డబ్బా తీయలేదని జాకూర్తో ఎక్కడికో తీసుకెళ్లి పొడిచి చంపేసి పాతి పెట్టేదో చేసినారు. ఆ జెహరాలు చంపిన వ్యక్తిని మళ్ళీ దాని తర్వాత కువైట్ అతన్ని అరెస్ట్ చేసి స్టేషన్ లో పెట్టి వాళ్ళు నిజాలు నిజాలు ఒప్పుకొని మనిషిని ఎక్కడ పాత పెట్టినాడో చూపించి దాని తర్వాత వాళ్ళ ఆవిడ కూడా అదే ఇంట్లో పని చేస్తుంది, వాళ్ళ ఆవిడకి ఇంటికి పంపించేసినారు. దాని తర్వాత అతనికి మనం అనుకున్నాము ఇక్కడ పబ్లిక్ మన ఇండియా వాళ్ళు మొన్న ఒకడు ఇలాగే చంపలేకపోయినా చంపేసినారని అతనికి ఊరేసుకున్నారు స్టేషన్ లో అన్నాడు అన్నాడు. ఇప్పుడు ఇతనికి కూడా ఏం ఊరేస్తారు, వీళ్ళు వీళ్ళు ఒకటే అనుకున్నాము, కానీ అది మన ఆలోచన వేరేలాగా పోయింది. అతనికి ఉరి శిక్ష అని ఎప్పుడైతే ఖరారు చేసి సోషల్ మీడియాలో న్యూస్ లో వచ్చిందో కువైట్ గవర్నమెంట్ మీద కొద్దిగా రెస్పెక్ట్ కూడా పెరిగింది. చాలా మంచి మాట అది. ఎందుకంటే ఇక్కడ అందరికీ న్యాయం ఒకటేలాగా ఉంది. మీరు తప్పు చేసినా మేము తప్పు చేసినా తప్పు తప్పే, కానీ ఆ తప్పుకు సాక్ష్యాలు నిర్ధారణ జరిగేంత వరకు మనిషికి ఓపిక ఉండాలి. అది ఓపిక కోల్పోయి మనం ఏదైనా ముందే చేసుకుంటే అది మన దురదృష్టం అనుకుంటున్నాం. అలా అని మనం కువైట్ ని కించపరచలేము, ఏం చేయలేము. ఎందుకంటే కువైట్ మన అందరికీ చాలా లైఫ్ ఇచ్చింది. మనకు మన ఇండియా వాళ్ళే ఎక్కువ మంది నివసిస్తున్నారు, చాలా మంది వరకు.
నివసించారు
కువైట్ వాళ్ళ కంటే మనం బతికే వాళ్ళు వేరే దేశస్తులే ఎక్కువ మంది ఉంటారు. ఇండోనేషియా కానీ, ఫిలిప్పీన్ కానీ, ఆంధ్ర కానీ, యూపీ కానీ, శ్రీలంక, చెన్నై, ప్రతి మనిషి ప్రతి ఊరు మనిషి ఇక్కడ ఉంటాడు. అలా మనకు ఇంతమందికి తిండి పెట్టే కువైట్ ని అంతలా కించపరచకూడదు. మంచిదే. వచ్చే వాళ్ళు కూడా జాగ్రత్తగా మాట్లాడుకోండి, వాళ్ళ వీసాల గురించి కానీ వాళ్ళ గురించి కానీ ఏదైనా కానీ.
ప్రిపేర్ అయ్యి ముందుగానే ఆలోచించుకొని రండి. అలా అని కువైట్ బాగలేదు అని చెప్పకూడదు, మంచిదే. ఎందుకంటే మన ఫ్యామిలీకి ఫుడ్ పెట్టేది ఈ కువైట్. అలా అని మనం తీసి పడేయకూడదు.
అవును,
ఖచ్చితంగా అయితే కువైట్ ప్రతి మనిషి రావాలా. ఎందుకంటే ఫ్యామిలీని వదిలి పెట్టి వచ్చినోడే ఇక్కడ కొద్దిగా డబ్బు మీ డబ్బు విలువ తెలుస్తుంది, తిండి విలువ తెలుస్తుంది, మనుషుల విలువ తెలుస్తుంది.
మనుషుల విలువ,
ఇండియాలో అల్లరి చిల్లరగా తిరిగే పిల్లలకు ఖచ్చితంగా ఇక్కడ వీసా తీసి పిలిపించండి, వాళ్ళకు కష్టం ఏంటో చూపించండి. మీరు ఇక్కడే ఉండి వాళ్ళకి ఏ లోటు లేకుండా అలా మాత్రం చేయకండి. ఎవరైనా కానీ అలా చేయకండి పిల్లలు.
అవును
ఖచ్చితంగా అయితే అతనికి ఏదైనా కష్టం తెలియాలి అంటే మన మన ఫ్యామిలీ విలువ తెలియాలంటే అతను దూరమే ఉండాలి.
అవునవును.
దగ్గరుంటే మాత్రం అతనికి ఏం తెలియదు. చెప్తా, మీరు తీసుకునే డబ్బు టికెట్ డబ్బు గురించి ఆలోచించకండి. మీరు ఎక్కువగానే తినండి పర్లేదు. వచ్చిన తర్వాత అతని మంచి చెడు చూడండి చాలు, అదొక్కటే. వాడికి మూడు పూట్ల తిండి, వాడికి జీతం కరెక్ట్ దొరుకుతుందా లేదా అని చూడండి, అదొక్కటే చాలు.
Thanks bro, Thanks bro. మన వ్యూవర్స్ అందరికీ బాగా అర్థం చేసుకుంటారు. ఈ వీడియో చూసి ఇంకా తెలుసుకుంటారు.
ఓకే.
కువైట్కి వచ్చే వాళ్ళకి అన్నీ తెలుస్తూ ఉంటాయి. చూసారు కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే వస్తాను మన ఛానల్లో. Thank you everyone.